Hi, ఈరోజు ఈ వీడియోలో పైన్ నట్స్ యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఇన్ డీటెయిల్గా చూద్దాం. ఇందులో ఉన్న healthy mono unsaturated fats bad కొలెస్ట్రాల్ని డిక్రీజ్ చేస్తుంది. వీటిని రెగ్యులర్గా తినడం వల్ల బ్లడ్ ప్రెషర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ స్ట్రెస్ అండ్ ఇన్ఫ్లమేషన్ని రెడ్యూస్ చేస్తాయి. స్ట్రెస్, ఇన్ఫ్లమేషనే హార్ట్ రిలేటెడ్ డిసీజెస్కి మెయిన్ రీజన్స్. సో ఈ విధంగా ఈ నట్స్ అనేవి హార్ట్ హెల్త్కి బెనిఫిషియల్గా ఉంటాయి. సెకండ్ వన్ వచ్చేసి వెయిట్ మేనేజ్మెంట్. వీటిని తిన్నప్పుడు స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది. సో మనం ఎక్కువగా తినమన్నమాట. ఆ విధంగా మనం బరువు పెరగకుండా ఉంటాం. అంతేకాదు, ఇందులో ఉన్న జింక్ అండ్ ఫాస్ఫరస్ వల్ల మెటబాలిజం అనేది ఇంక్రీజ్ అవుతుంది. మెటబాలిజం ఇంక్రీజ్ అయితే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతుంది. సో ఈ విధంగా వెయిట్ లాస్కి ఇది బెనిఫిషియల్గా ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసి ఎనర్జీ బూస్టర్. ఇందులో ప్రోటీన్, ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఈ నట్స్ ఎనర్జీ బూస్టర్లా పనిచేస్తుంది. ఫోర్త్ వన్ వచ్చేసి బ్రెయిన్ హెల్త్కి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇందులో ఉండడం వల్ల బ్రెయిన్ హెల్త్కి కూడా ఈ నట్స్ ఇంపార్టెంట్. మెగ్నీషియం, జింక్ ఉండడం వల్ల బ్రెయిన్ ఫంక్షన్కి కూడా ఈ నట్స్ హెల్ప్ఫుల్గా ఉంటాయి. Next skin health. ఇందులో విటమిన్ ఈ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల స్కిన్ని డ్యామేజ్ అవ్వకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అండ్ స్కిన్ని హెల్తీగా, యూత్ఫుల్గా ఉండే ఎపీరియన్స్ని ఇస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి bone health. Calcium, magnesium, vitamin K ఉండడం వల్ల స్ట్రాంగ్ అండ్ హెల్తీ బోన్స్కి ఈ నట్స్ ఇంపార్టెంట్. డైజెస్టివ్ హెల్త్. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్కి హెల్ప్ అవుతుంది, కాన్స్టిపేషన్ని ప్రివెంట్ చేస్తుంది. విటమిన్ ఏ. విటమిన్ ఏ విజన్కి చాలా ఇంపార్టెంట్. విజన్ అనే కాదు, ఓవరాల్ హెల్త్ కూడా విటమిన్ ఏ ఇంపార్టెంట్. ఈ విధంగా ఇందులో ఉన్న విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ మనకి హెల్ప్ అవుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్టయితే please subscribe to my channel. Thank you for watching.